శ్రీ ఓం సాయి నమో నమః. శ్రీ సాయి నమో నమః. జయ జయ సాయి.
దివ్య శుభనమ పుష్పాం సమర్పయామి. శ్రీ సాయి ఓం సత్యం స్వస్తి పురుషాభ్యాం పరిపాలయంతాం న్యాయేన భవంతు. ఓం పురుషాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీ లోకా సమస్తా సుఖినో భవంతు. లోకాః సమస్తాః సుఖినో భవంతు. కార్తీక తీర్థ
రోజు ఒకటో తారీఖు నవంబరు రెండు వేల ఇరవై శుక్రవారం నాడు ఆకాశ ప్రారంభోత్సవం ఈ ఆలయ ధర్మకర్త చైర్మన్ అయినటువంటి శ్రీ మల్లినేని తిరుమలరావు గారు బాబీ గారి చేతుల మీదుగా వారి కుటుంబ సభ్యులచే.
ఇక్కడికి ఇటు తీసుకొచ్చి
ఇక ఐదవ రోజు మంగళవారం నాడు, ఇక ఎనిమిదవ రోజు శుక్రవారం నాడు, ఇక పదవ రోజు పదకొండవ రోజు, ఇక పదహారవ రోజు, పంతొమ్మిదవ రోజు మంగళ పంతొమ్మిది రెండవ రోజు శుక్రవారం నాడు, ఇరవై ఎనిమిది రోజు సోమవారం, ఇరవై ఏడవ ఈ రోజు ఆఖరి రోజు.
అందరికీ నమస్కారం అండి. వెంకట సాయిబాబా మందిరం హౌసింగ్ బోర్డులో వేంచేస్తున్న సాయిబాబా మందిరంలో కార్తీక మాసం ఉత్సవాలు ఈ రోజుతో కంప్లీట్ అవుతాం జరిగింది. ఈ ఉత్సవాలలో ప్రతిరోజు కూడా కార్తీక మాసం దీపారాధన చేసిన వాళ్ళందరికీ కూడా చిన్న అంటే నాకేదో తోసింది చిన్న సత్కారం చేయాలనుకున్నాం. అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని భగవంతుడు సాయిబాబా అలాగే ఆ శివుడి దయ వల్ల, వెంకటేశ్వర స్వామి దయ వల్ల అందరూ కూడా సుఖ సంతోషాలతో నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని, అందరి వ్యాపారాలు బాగుండాలని కోరుకుంటూ ప్రతి సంవత్సరం కూడా మీరందరూ కూడా తప్పకుండా వచ్చి మా ఈ కార్తీక పౌర్ణమిలో దీపోత్సవానికి పాల్గొవాలని, ఇంకా పెరగాలని నేను కోరుకుంటున్నాను. జై సాయిరాం, జై సాయిరాం.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణంలో హౌసింగ్ బోర్డు కాలనీలో శ్రీ మల్లినీడి సత్యనారాయణ గారి స్మృత్యర్థం వారి కుమారుడు శ్రీ మల్లినీడి తిరుమలరావు బాబీ గారు మరియు వారి కుటుంబ సభ్యులు నిర్మించినటువంటి శ్రీ వెంకట సాయిబాబా వారి మందిరంలో గత ముప్పై రోజుల నుండి కూడా కార్తీక మాసం ఎంతో విశేషంగా పూజా కార్యక్రమాలు భక్తుల సమక్షంలో, సాయి సేవకుల సమక్షంలో విశేషంగా జరుగుతూ ఉన్నాయి. కార్తీక కార్తీక మాసం ప్రారంభం నుండి ఈ రోజు వరకు కూడా ముప్పై ఒక్క రోజులు ఈ కార్తీక మాసం జరిగింది. ఈరోజు స్వస్తి చెప్పడం జరిగింది. ఈ రోజున గతంలో బాబీ గారు వారికి తోచిన విధంగా వారి చిరు కానుకగా కొన్ని కానుకలు ఇవ్వడం జరిగింది. బాబాగారి వస్త్రాలు ఒక సంవత్సరం, అలాగే రజిత పాత్ర ఒక సంవత్సరం, అలాగే ఈ సంవత్సరం ఏదో చిన్న కానుక వారితో వచ్చింది ఇవ్వడం జరిగింది. ఇలాగే వారు భక్తులందరికీ కూడా వారి అభిమానాన్ని చాటుకుని, అంటే మీరు అందరి దగ్గరే ఉంటాయి అన్ని వస్తువులు, మీ అందరూ ఉంటాయని తెలుసు, కానీ ఏంటంటే ఆలయం వెంకట సాయిబాబా మందిరం తరపున మీకు ఆ వస్తువు వాడుకునేటప్పుడు ఫలానా గుడి దగ్గర నుంచి మనకి కానుక ఇచ్చారని చెప్పి గుర్తు చేసుకోవడం కోసం ఇది ఇవ్వడం జరిగింది. కాబట్టి దయవుంచి ఆ వస్తువు వాడుకునేటప్పుడు ఆ సాయినాథ్ వెంకట సాయిని తలుచుకుని వాడుకోవాల్సిందిగా మరీ మరీ కోరి ప్రార్థిస్తూ జై సాయిరామ్.